ఒకవైపు హర్యానా ఎన్నికల ఫలితాలు వస్తుంటే కొత్త యుద్ధం మొదలైంది. ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ సాఫీగా సాగడం లేదని ఎన్నికల కమిషన్ మీద కాంగ్రెస్ ఆరోపణలు ఎక్కుపెట్టింది. అయితే కాంగ్రెస్ ఆరోపణలకి ఎన్నికల సంఘం ధీటుగానే కౌంటర్ ఇచ్చింది. ఫలితాల వెల్లడిపై కాంగ్రెస్ ఆరోపణలకు ఎలక్షన్ కమిషన్ కౌంటర్ ఇచ్చింది. అభ్యర్థుల సమక్షంలోనే కౌంటింగ్ కొనసాగుతోందని ఈసీ తెలిపింది. కౌంటింగ్ ప్రక్రియ సవ్యంగా, పారదర్శకంగా ఉందని ఈసీ వివరించింది. కాంగ్రెస్ కి వివరణ ఇచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. ఏ కౌంటింగ్ కేంద్రం నుంచి తమకి ఒక్క ఫిర్యాదు కూడా రావడం లేదు అని ఈసీ తెలిపింది. ఇక హర్యానాలో హ్యాట్రిక్ కొట్టడంతో బీజేపీ సంబరాలు మనం చూడొచ్చు. ఉదయం అంతా నిరాశలో ఉన్నారు బీజేపీ నేతలు, కార్యకర్తలంతా
మూడంటే మూడు ఎకరాల్లో ద్రాక్ష సాగు ద్వారా ఇరవై రెండు లక్షలు సంపాదిస్తున్నారు మంజునాథ్ గారు. మీరు ఆయన నుండి ఈ సాగు గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కూడా. కానీ ఒక్కసారిగా ఫలితాలు తారుమారు కావడంతో ఇప్పుడు బీజేపీ శ్రేణులు సంతోషంలో సంబరాలు చేసుకుంటున్నాయి.
हरियाणा प्रदेश की जनता जनार्दन का आशीर्वाद भारतीय जनता पार्टी को मिला है। मैं हरियाणा प्रदेश की जनता जनार्दन का बहुत बहुत धन्यवाद, आभार प्रकट करता हूं। और मैं आभार प्रकट करता हूं हमारे देश के लोकप्रिय प्रधानमंत्री नरेंद्र मोदी जी के मार्गदर्शन में, उनकी देखरेख में, और जिस प्रकार से चार बड़ी जन आशीर्वाद रैलियों को।
ఇప్పుడు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. మహాత్మా, ఒక థ్రిల్లర్ సినిమాని మించిన ట్విస్ట్ ఇది హర్యానాలో. ఖచ్చితంగా చెప్పాలంటే అసలు ఎగ్జిట్ పోల్స్ లో ఏం చెప్పారు, ఎగ్జాక్ట్ పోల్స్ లో ఏం జరుగుతోంది, ఏంటిది అసలు ఏం జరుగుతోంది అక్కడ?
యా ఎవరు ఊహించని ఫలితాలనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎగ్జిట్ పోల్ అంచనాలు అవే నిజమవుతాయన్న భరోసాతో చాలామంది ఉన్నారు. ఈవెన్ రాజకీయ విశ్లేషకులు, నిపుణులు సైతం ఎగ్జిట్ పోల్ అంచనాలే నిజం కావచ్చు. ఎందుకంటే అందులో ఏ ఎగ్జిట్ పోల్ సంస్థ కూడా విభేదిస్తూ వేరే రకంగా ఫలితాలు ఇవ్వలేదు. దాదాపుగా అన్ని సంస్థలు కూడా అక్కడ కాంగ్రెస్దే గెలుపు ఖాయమంటూ చెప్పుకుంటూ వచ్చాయి కాబట్టి ఆ పార్టీయే గెలుపొందుతుంది అంటూ అందరూ కూడా భావించారు. కానీ వాస్తవ ఫలితాలు అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయి. గతంలో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల విషయంలో ఎలాగైతే వచ్చాయో ఇప్పుడు కూడా ఈ హర్యానా విషయంలో కూడా అలాగే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు పూర్తిగా అంచనా తప్పాయనే మనం చెప్పవచ్చు. ప్రజానీకం సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ అన్నది ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. బీజేపీని వ్యతిరేకించే వర్గాలు చాలా బలంగా, చాలా గట్టిగా, వోకల్గా ప్రచారం కూడా చేశాయి. అందులో జాట్లు ప్రధానంగా మనం చెప్పుకోవాలి. జాట్లది రాజకీయంగా ఆధిపత్యం ఉన్న సామాజిక వర్గం. ఆ ఆధిపత్యాన్ని తట్టుకోలేని లేదంటే ఆధిపత్యాన్ని సహించలేని ఇతర వర్గాలు కూడా చాలా పెద్ద సంఖ్యలోనే ఉన్నాయి ఈ హర్యానా రాష్ట్రంలో. వారిలో ఓబీసీలు ఉన్నారు, దళితులు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, ఇంకా ఇతర సెక్షన్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళంతా జాటేతరులు, జాట్లు, ఈ రెండు వర్గాలుగానే ఇప్పుడు ఈ ఎన్నికలు మారాయని చెప్పవచ్చు. ఎప్పుడైతే జాట్లు అవుట్ రైట్గా తాము కాంగ్రెస్ తోటే ఉంటాము, కాంగ్రెస్నే గెలిపించుకుని తీరాలి అంటూ వోకల్గా ప్రచారం చేయడం, చెప్పడం ప్రారంభించారో జాటేతరులందరూ కూడా కౌంటర్ పోలరైజ్ అయ్యారన్నది మనకు దీన్ని బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. అదే బీజేపీ గెలుపునకు ఆస్కారం కల్పించింది. ఇదొక విషయం అయితే, బీ కాంగ్రెస్ కేవలం బీజేపీ మీద ఉన్న వ్యతిరేకత తమకు లాభం చేయాలి, ఆ తద్వారానే లబ్ధి పొంది గెలుపొందాలి అంటూ ప్రయత్నాలు చేసింది తప్పితే తాము ఏం చేయాలి, ఒక ఏడు హామీలు అయితే ప్రకటించింది, కానీ వాటి విషయంలో ప్రజల్ని ఆకట్టుకోవడంలో విఫలమైందనే చెప్పుకోవచ్చు. బీజేపీ మాత్రం చాలా స్ట్రాటజిక్గా లోక్సభ ఎన్నికల ఫలితాల సమయంలోనే ఎదురైన ఎదురు దెబ్బల నుంచి గుణపాఠాలు నేర్చుకుంటూ వాటికి కరెక్షన్స్ చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ప్రతి పోలింగ్ బూత్ లెవెల్లో, మైక్రో లెవెల్లో ప్లానింగ్ చేసుకుంటూ వెళ్ళింది. కాకపోతే ఎగ్జిట్ పోల్ అంచనాల సమయానికి ఓటర్లు తమ మనసులో ఉన్నది, తాము ఎవరికి ఓటేసామన్నది చెప్పడానికి కాస్త జంకారు, భయపడ్డారు అని చెప్పుకోవచ్చు. అందుకే ఎగ్జిట్ పోల్ సంస్థలు, ఆ సర్వే నిర్వహించిన సంస్థలు ఈ వాస్తవ ఫలితాలకు ఏమాత్రం దగ్గరగా చేరుకోలేకపోయారని చెప్పవచ్చు.
మహాత్మా, మరోవైపు కాంగ్రెస్ కాంగ్రెస్ నేతలు ఎలక్షన్ కమిషన్ మీద కొన్ని సీరియస్ కంప్లైంట్స్ చేశారు, కొన్ని ఎలిగేషన్స్ చేశారు.
యాక్చువల్ రిజల్ట్స్ చూస్తుంటే మాత్రం
దానికి ఎలక్షన్ కమిషన్ కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది. ఏంటి మరి దీని మీద మళ్ళీ కాంగ్రెస్ స్పందించే అవకాశం ఏమైనా ఉందా?
యా జైరాం రమేష్ చేసిన ట్వీట్, ఆయన ఒక సోషల్ మీడియాలో పో పెట్టిన పోస్టులతోనే ఈ ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు అనేవి బయటకు వచ్చాయి. ఆయన చెప్తున్నది ఒకటే, ఈ ఎలక్షన్ కౌంటింగ్ ప్రక్రియలో ఎప్పుడైతే బీజేపీ ఆధిక్యంలో ఉందో ఆ ఆధిక్యంలో ఉన్న రౌండ్ల తర్వాత మళ్ళీ అప్డేట్ చేయడం లేదు, అక్కడితోటే ఆపేశారు. ఇదంతా ఒక స్లో డౌన్ జరుగుతోంది, దీని వెనక ఏదైనా ఇంటెన్షన్ ఉందేమో అన్న అనుమానాల్ని రేకెత్తిస్తూ ఆయన ఒక పోస్ట్ చేశారు. ఈ ఈ మొత్తం వ్యవహారంలో కౌంటింగ్ ప్రక్రియను ఎలక్షన్ కమిషన్ని తప్పుపడుతూ ఆయన ఈ పోస్ట్ చేశారు. దానికి కౌంటర్గా ఎలక్షన్ కమిషన్ కూడా ధీటుగానే స్పందించింది. ఈ ప్రతి కౌంటింగ్ సెంటర్ దగ్గర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏజెంట్లు ఉన్నారు, కౌంటింగ్కి ఏజెంట్లను పెడతారు ప్రతి రాజకీయ పార్టీ కూడా. అలాగే మీ పార్టీ నేతలు ఉన్నారు, ఎమ్మెల్యే అభ్యర్థులు, క్యాండిడేట్స్ వారంతా కూడా అక్కడే ఉన్నారు. వారి కళ్ళ ముందు జరుగుతున్న కౌంటింగ్ ప్రక్రియ అనేది రౌండ్ రౌండ్కి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాము, అక్కడి నుంచి వచ్చిన ఫలితాలను యాజ్ టీజ్గా అప్డేట్ చేస్తూనే ఉన్నాము అంటూ ఎలక్షన్ కమిషన్ కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఊహించని పరిణామం, మొదట్లోనే సెలబ్రేషన్స్ ఆల్రెడీ చేసుకున్నారు. ఎగ్జిట్ పోల్ అంచనాలే నిజమవుతాయన్న ఉద్దేశంతో ఎనిమిది గంటలకు పోలింగ్ కౌంటింగ్ ప్రారంభమైన కాసేపటికే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు కాస్త అభాస్పాలైన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ మీదకి ఇతర సాకుల్ని వెతుక్కుంటూ ఈ ఓటమికి కారణాలను విశ్లేషించుకోవడం తర్వాత ముందైతే ఏదో ఒకటి బురద జల్లాలి అన్నట్టుగా ప్రవర్తిస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది.
Right, thank you Mahatma.